నంద్యాల జిల్లాలోని శ్రీశైలం జలాశయానికి వరద ఉధృతి కొనసాగుతుంది. ప్రాజెక్టు పది గేట్లు పది అడుగుల మేర ఎత్తివేశారు. డ్యాం గేట్లపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతోంది. డ్యాం పది రేడియల్ క్రస్ట్ గేట్లు ద్వారా రెండు లక్షల డెబ్బై ఆరు వేల ఆరు వందల ఇరవై క్యూసెక్కుల వరద నీరు దిగువ విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుంచి రెండు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు క్యూసెక్కుల వరద నీరు, సుంకేసుల నుంచి నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది వేల క్యూసెక్కుల హంద్రి రెండు వందల యాభై క్యూసెక్కుల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతుంది. దీంతో వరద ఉధృతి కొనసాగుతుండటంతో జలాశయం పది గేట్లు పది అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లోగా రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల ఇరవై ఐదు క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో మూడు లక్షల నలభై రెండు వేల రెండు వందల నలభై ఆరు క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై నాలుగు పది అడుగులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనభై వేల డెబ్బై టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల పది పాయింట్ యాభై ఒక వేల ముప్పై మూడు టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తిస్థాయిలో కొనసాగుతుంది.